అందరికీ ఉద్యోగాలంటే సాధ్యం కాని పనే. అలాగే అందరూ పట్టణాలకు పరిగెత్తి వ్యాపారం చేయాలన్నా కూడా కుదరని పనే. కొందరికి సాధ్యమవచ్చు కానీ అందరికీ వీలు కాకపోవచ్చు. అందుకే వ్యవసాయమో వ్యాపారమో చిన్నదో పెద్దదో ఒకటి చేసి నిలదొక్కుకోవాలని ప్రయత్నించడం ఉత్తమం. ముఖ్యంగా పెద్దగా పై చదువులు చదవని వాళ్ళు ఊర్లోనే ఉంటూ ఏదో ఒక చిన్న పని చేసుకుంటూ ఉంటారు. పెట్టుబడికి డబ్బులుంటే ప్రభుత్వం ఏమైనా సాయం చేస్తే వ్యాపారం పెట్టుకోవాలని అనుకుంటూ ఉంటారు. అలాంటి వారి కోసమే కేంద్ర ప్రభుత్వం ఓ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద రుణాలు మంజూరు చేయడమే కాకుండా సబ్సిడీ కూడా ఇస్తోంది. ఆ పథకం పేరు ప్రధానమంత్రి employment generation programme pmegp. ఇది కేంద్ర సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల మంత్రిత్వ శాఖ ద్వారా నిర్వహించబడుతుంది. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో కొత్తగా వచ్చే యువకులను ఆర్థికంగా ప్రోత్సహించేందుకు ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకం కింద ఏదైనా తయారీ కంపెనీని ప్రారంభించడం కోసం యాభై లక్షల వరకు రుణాన్ని అందిస్తుంది. సర్వీస్ సెక్టార్ కి చెందిన కంపెనీని ప్రారంభించడం కోసం ఇరవై లక్షల రుణాన్ని అందజేస్తుంది. ఈ లోన్ లో పదిహేను శాతం నుండి ముప్పై ఐదు శాతం వరకు సబ్సిడీ కూడా లభిస్తుంది. ఈ పథకం కింద గతంలో లోన్లు పొందిన వారికి వ్యాపార విస్తరణ కోసం మరోసారి రుణాన్ని పొందే అవకాశం కూడా కల్పించింది. మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కోసం కోటి రూపాయలు, సర్వీస్ సెక్టార్ కి సంబంధించి ఇరవై ఐదు లక్షలు దాటితే మిగిలిన మొత్తాన్ని బ్యాంకుల నుంచి పొందొచ్చు. అయితే ఈ పథకం కింద రుణం పొందాలంటే ఆ వ్యక్తికి కనీస అర్హత ఎనిమిదవ తరగతి పాస్ అయి ఉండాలనే నిబంధన ఉంది. అయితే ఈ పథకం మొక్కల పెంపకం, మేకలు, చేపలు, పశువులు, కోళ్ల పెంపకం వంటి వాటికి వర్తించదు. అలాగే ఔషధ సంబంధిత దుకాణాలకు ఈ పథకం కింద లోన్ ఇవ్వరు. దీనికి దరఖాస్తు చేసుకోవాలంటే Aadhaar card, PAN card, ration card ఉండాలి. అలానే పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి దరఖాస్తుకు జత చేయాలి. రూరల్ ఏరియా సర్టిఫికేట్, వ్యాపారానికి సంబంధించి ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉండాలి. సిబిల్ స్కోర్ తక్కువ ఉంటే రాకపోవచ్చు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో దరఖాస్తు డౌన్లోడ్ చేసుకుని పథకాన్ని అమలు చేసే అధికారులను సంప్రదించి సబ్మిట్ చేయవచ్చు, లేదా ఆన్లైన్లో దరఖాస్తు కూడా చేసుకోవచ్చు.